చాలా మంది ఉపాధ్యాయులు, ఉద్యోగులు తమ APGLI బాండ్స్ మెచ్యూర్ అయినప్పటికీ ఎంతవరకు ఫైనల్ పేమెంట్ కోసం అప్లై చేసుకోలేదు అనే విషయాన్ని APGLI డైరెక్టర్ గారు తెలియజేశారండి. కనుక ఎవరైతే మెచ్యూర్ అయిపోయిన బాండ్లు ఉన్నాయో వాటిని వెంటనే అప్లై చేసుకుంటే అమౌంట్ త్వరగా క్లియర్ అవడానికి అవకాశం ఉంది. అలాగే రిటైర్మెంట్ రెండు మూడు సంవత్సరాల దగ్గరలో ఉన్న ఉద్యోగులు ఒకసారి అయితే APGLI పాలసీ బాండ్లలో ఎల్పిడి, డిఓఎం డేట్స్ తప్పనిసరిగా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకోవడం వల్ల ఎల్పిడి లాస్ట్ ప్రీమియం డేట్ పూర్తయినప్పటికీ అమౌంట్ కడుతున్న వారు డిఓఎం డేట్ ఆఫ్ మెచ్యూరిటీ పూర్తయిన క్లెయిమ్ చేసుకునేవారు కొంతమంది ఉన్నారు. ప్రస్తుతానికి మూడు నాలుగేళ్లు సర్వీసులో ఉన్న ఉద్యోగులు అందరూ ముందస్తుగా తమ యొక్క APGLI బాండ్లలో ఎల్పిడి, డిఓఎం చూసుకుంటే సరిపోతుంది. యాభై ఎనిమిది సంవత్సరాల వయసు పూర్తి చేసుకున్న ఉద్యోగులు తమ A P G L I bonds last premium and maturity date చూసుకొని ఫైనల్ సెటిల్మెంట్కు అప్లై చేసుకోండి. అలాగే ఇక ఉద్యోగులకు పెండింగ్ డిఏలు, డిఆర్లు చెల్లింపులండి. పెండింగ్లో ఉన్న అన్ని డిఎల్ను దశల వారీగా విడుదల చేయనున్నారు. పెన్షనర్లకు డిఆర్ చెల్లింపులు ప్రక్రియ వేగవంతం చేయడం జరుగుతుంది.